హాయ్, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇవాళ మంచి రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చానమాట. అవేంటంటే క్యాలీఫ్లవర్ కర్రీ, అలాగే క్యారెట్ హల్వా. ఈ రెండు రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రోజు చూసే వాళ్ళందరికైతే thank you, ఎందుకంటే ప్రతిరోజు నా వీడియోస్ చూస్తూ మీరు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి. సో క్యాలీఫ్లవర్ని నేనైతే అన్ని ముక్కలుగా కట్ చేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నాను అనమాట. ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని నేను ఈ క్యాలీఫ్లవర్ కూరలో అయితే కారం వేయట్లేదు, పచ్చిమిరపకాయలు దంచేసి వేస్తున్నాను అనమాట. అల్లం తురుము, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి దంచుకున్నాను. ఇందులో ఫస్ట్ నూనె వేసేసుకొని మనము నూనె వేసేసుకొని తాలింపు గింజలు, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు దంచాం కదా అవి, కొంచెం అల్లం తురుము ఇవి వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనం అందులో క్యాలీఫ్లవర్ వేస్తాము. క్యాలీఫ్లవర్లు అన్నీ ఉడకబెట్టుకున్నాం కదా, అవి కొంచెం వేడి నీళ్ళలో ఎప్పుడు కూర చేసినారో సరే వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాలైనా ఉంచి తీయచ్చు, లేదా ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టేసుకొని మనం ఇలా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. చలికాలం సీజన్ కాబట్టి ఇక్కడ మాకు క్యాలీఫ్లవరు, క్యారెట్, ఇంకా పచ్చి బఠానీ, మటర్ అంటారు కదా అవి, ఇంకా ముల్లంగి అంటారు వైట్ కలర్లో, అవన్నీ చలికాలంలో బాగా దొరుకుతాయండి. క్వార్టర్స్లో ఉన్నప్పుడైతే గాడి వస్తుంది, ఇంట్లో ముందుకే తీసుకునే వాళ్ళము. సో ఇప్పుడు సివిల్లో ఉంటున్నాం కాబట్టి డైరెక్ట్గా ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసుకోవడమే అనమాట. సో చాలా తక్కువ. ఇదైతే క్లా క్యాలీఫ్లవర్ వచ్చేసి మొత్తం కేజీన్నర వచ్చేసి ఇరవై రూపాయలకి ఇచ్చారు మాకైతే. సో సీజన్లో అయితే నేనైతే తప్పకుండా డైలీ చేయాల్సిందే ఈ కూరలు. ఇలా మనం క్యాలీఫ్లవర్ వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత అందులో తగినంత ఉప్పు వేసేసుకొని తర్వాత మనం ఇందులో రెండు టమాటాలు కట్ చేసుకొని ఇలా వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత గరం మసాలా, ధనియా పౌడర్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేస్తే మన క్యాలీఫ్లవర్ కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకి కానీ అన్నంలోకి కానీ మనం చేసుకొని ఇలా తిన్నామంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి స్కూల్కి బాక్స్ కూడా ఈ విధంగా చేసి ఇవ్వండి, మంచిగా తింటారు, చాలా హెల్తీ అనమాట. చూసారుగా క్యాలీఫ్లవర్ కూర అయితే రెడీ అయిపోయింది. సో మనం క్యారెట్ కూరకి అంటే క్యారెట్ ఒక్కొక్కసారి కూరలో కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట క్యాలీఫ్లవర్. సో ఇప్పుడు మనం హల్వా చేసుకుంటున్నాం అనమాట. క్యారెట్ హల్వా అంటే ఇక్కడ అసలు ఇక్కడ దొరికే క్యారెట్ సీజన్లో అంటే రెడ్ కలర్ ఇంకా పింక్ కలర్లో ఉంటాయన్నమాట. మన సైడ్ క్యారెట్తో చేసామంటే ఇంత టేస్ట్ రాదు, కానీ ఇక్కడ మనకి క్యారెట్ అనేది చాలా తక్కువలో దొరుకుతుంది. చాలా హల్వాకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా అన్ని క్యారెట్ అన్నీ నేను బాగా కడిగేసుకొని తురుము పట్టుకున్నాను. ఇలా తురుము పట్టుకున్న తర్వాత కడాయి వేడి పెట్టేసుకొని తగినంత నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసేసుకొని మనం ఎంత పావు కిలో తీసుకుంటే మనం ఎంతైతే తగినంత వేసుకోవాలన్నమాట. మీరు ఎంత తీసుకుంటారో అంత క్వాంటిటీ తీసేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం నెయ్యిలో నేను కొంచెం జీడిపప్పు అయితే వేపు పెట్టుకుంటున్నాను అనమాట. అలా వేపేసుకొని పక్కకు తీసేసుకొని ఇప్పుడు మనం క్యారెట్ తురుము పట్టాం కదా, అది మనం ఇందులో వేసేస్తాం అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ వేసేసుకొని మొత్తం అన్నీ వేపేసుకోవాలి. సో ఇలా వేపుకున్న తర్వాత మనము క్యారెట్ని తురుము పట్టిన క్యారెట్ని అయితే ఇందులో వేసుకోవాలి.
ఇలా క్యారెట్ తురుము పట్టిందంతా ఇందులో వేసేసుకొని మనం బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మాడిపోకుండా కలుపుతూ చేయాలి. ఎప్పుడు చేసినా సరే క్యారెట్ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. మా సైడ్ దొరకదు కదా అని అంటే మన సైడ్ ఆంధ్రాలో ఆరెంజ్ కలర్వే దొరుకుతాయి అన్నమాట. కానీ వాటితో కూడా వస్తుంది, కానీ ఇంత టేస్ట్ అనేది రాదు. అంటే అది కొంచెం మనకి ఒగరు చేదుగా అనిపిస్తుంది, ఇదైతే అట్లా అనిపించదు అనమాట. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయట్లేదు, డైరెక్ట్గా క్యారెట్ వేసేసాను, చక్కెర వేసాను. తక్కువ ఐటమ్స్ తోటైతే హల్వా చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీరు ఎవరైతే చేయకుండా ఉంటారో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఈ విధంగా అయితే చేయండి. చాలా సింపుల్. ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారనమాట. కొంతమంది ఏం చేస్తారంటే తురుము పట్టడం కొంచెం టైం పడుతుందని చెప్పేసి కుక్కర్లో ముక్కలు లావుగా కట్ చేసుకొని తురుము పట్టేసకుండా డైరెక్ట్గా కుక్కర్లో ఒక రెండు విజిల్స్ రానిచ్చేసి తర్వాత అది బాగా మెత్తగా మెదిపేసుకొని పాలు పోసేసి కొంచెం దగ్గర పట్టిన తర్వాత చక్కెర వేస్తారు. అలా కూడా చేయొచ్చు, నేను అలా కూడా చేస్తాను. కానీ ఇది ఇలా చేస్తారంటే ఇంకా బాగుంటుంది. సో అలా మొత్తం అంతా నీరంతా పోయి మనం వేసిన నెయ్యి పైకి వచ్చిన తర్వాత మనం స్వీట్ తగినంత చక్కెర వేసుకోవాలి. ఇలా చక్కెర వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర వేసిన తర్వాత అడుగంటకుండా హై ఫ్లేమ్లో పెట్టుకొని లేదా సిమ్లో కానీ పెట్టేసుకొని అడుగంటకుండా దగ్గరే ఉండి బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా అంతా కలుపుతూ ఉంటే మనకి చూసారా ఈ చక్కెర అనేది కరిగిపోయి వాటర్ లాగా పైకి వచ్చేస్తుంది. ఇలా వాటర్ అంతా పైకి వచ్చేసినప్పుడు మనం కలుపుకుంటూ ఉంటే ఆ చక్కెర పాకంతో పాటు ఈ క్యారెట్ కూడా తొందరగా ఉడికిపోతుంది అనమాట. సో ఇక్కడ నేనైతే ఇలాచి యాలుక్కాయలు అయితే దంచకుండా డైరెక్ట్గా చీలికలతో పాటు వేస్తున్నాను అనమాట. ఇలా చేయడం అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఇలా మనం తినేటప్పుడు బాగా ఫ్లేవర్ అనేది ఆ యాలుక్కాయ తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా మనం తినేటప్పుడు కొంచెం ఫ్లేవర్స్ అనేది బాగుంటుంది. తొక్క ఎప్పుడు ఇలాగే వేయండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలానే కలుపుతూ ఉంటే మనకి దగ్గర పడుతుంది. మనం వేసిన నెయ్యి మొత్తం అంతా పైకి వచ్చేలాగా గట్టిపడి వాటర్ అంతా ఇనికిపోయి దగ్గర అయిపోతే మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారా, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయండి, అదంతా ఇనికిపోతుంది. సో అలా అంతా ఇనికిపోయిన తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు ఇలా కలుపుకుంటూ ఉంటే ఎంత తొందరగా మనం మనం కలుపుకుంటూ హైలో పెట్టేసుకొని కనుక ఇలా కలుపుతూ చేసామంటే తొందరగా అయిపోతుంది అనమాట. చూసారు కదా, అసలు మనమైతే ఫుడ్ కలర్ అయితే అసలు వేయలేదు ఇక్కడ, అస్సలు వేయలేదు. కానీ కలర్ మాత్రం చూసారా ఎంత బాగుందో. కలర్ చూస్తేనే అసలు ఫుడ్ కలర్ వేసినట్టే అనిపిస్తుంది. కలర్ చాలా బాగుంది. సో ఇప్పుడైతే మొత్తము దగ్గర పడిందనమాట. చూసారు కదా, చాలా తొందరగా సింపుల్గా క్యారెట్ హల్వా అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో సొరకాయ హల్వా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంతకుముందు చేశానన్నమాట, మీరు చూడండి ఒకసారి, చూడకపోతే ఫుల్ వీడియో అయితే చేసి పెట్టాను, చూడండి ఎవరైనా చూడకపోతే. సో ఈ విధంగా అయితే అంత దగ్గర పడింది కదా. ఇలా అసలు క్యారెట్ సీజన్లో దొరికిందంటే మాత్రము క్యారెట్ ఫ్రై, క్యారెట్ కూర, మిక్స్డ్ కర్రీ ఇలా అన్నీ చేస్తూ ఉంటానన్నమాట. మనం ఏ సీజన్లో ఏవైతే దొరుకుతాయో అవైతే రేట్ అయినా సరే తక్కువైనా సరే తీసుకొని మనం పిల్లలకి అలవాటు చేయడం, మనం ఇంట్లో చేయడం అనేది అలవాటు చేయండి, బాగుంటుంది. ఎందుకంటే అన్ని కూరగాయలు వాళ్ళకి టేస్ట్ చేయి చూపించాలన్నమాట. సో అప్పుడే వాళ్ళకి పెద్ద అయిన తర్వాత ఏ కూరలు ఏంటి అనేది అన్నీ తెలిసిపోతాయి. ఇంకా తినని కూడా కొన్ని కొన్ని తినని ఐటమ్స్ కూడా తింటారనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం అంతా దగ్గర పడింది కదా, ఇలా దగ్గర పడిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేపు పెట్టుకున్నాం కదా, ఇలా వేసేసుకోవాలి. నేనైతే జీడిపప్పును వేపాను, అలాగే బాదంని అయితే తురుము పట్టు వేసాను అనమాట. బాదం అయితే నేను తురుము పట్టేసేసాను, ఎందుకంటే పచ్చిదే వేస్తున్నాను. మనం తురుము పట్టినప్పుడు సన్నగా పీసెస్ లాగా ఉంటుంది కాబట్టి అది పచ్చిగానే తిన్నా ఏం కాదు. ఇలా అయితే అంతా కలిపేసుకున్నాను అనమాట. చూసారు కదా, మొత్తం ఫైనల్గా అయితే మన క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు చాలా సింపుల్. మీరైతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా మనం క్యారెట్ హల్వాని ఒక గిన్నెలో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన కూడా కొంచెం మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసారంటే అసలు ఇంకా స్వీట్లు ఇష్టపడని వాళ్ళు కూడా క్యారెట్ హల్వా అయితే తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే యాక్చువల్లీ స్వీట్లు అయితే అస్సలు ఇష్టం ఉండదు, కానీ క్యారెట్ హల్వా అయితే మాత్రం ఎప్పుడు చేసినా సరే మిగిలిపోకుండా ఈ క్యారెట్ హల్వా అయితే పిల్లలు కానీ మా ఆయన కానీ మేమైతే ఇంకా అస్సలు మిగిలించకుండా తినేస్తాము. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. అలాగే మనం చేసుకున్న క్యాలీఫ్లవర్ కూర ఇంకా క్యారెట్ హల్వా ఎలా ఉంది? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇంత కష్టపడి మీకు మంచి మంచి రెసిపీస్ చేసి చూపిస్తున్నాను కదా, సో ఇంకా లైక్ చేసి మీరు షేర్ చేయడానికి ఎంత కష్టం అండి చెప్పండి. చాలా సింపుల్ కదా. సో మంచి మంచి వీడియోలతో అయితే మరి వీటితో మరి వస్తాను. Bye bye.